స్వచ్ఛత అంటే నందిని, నందిని పాలు మరియు పెరుగు.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
జూన్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందండి?
సో మనం కర్కాటక రాశిలో ఈ మంత్ కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలండి వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళు. డీటెయిల్స్ చూద్దాం ఏంటనేది. ఫస్ట్ పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు అంతా మనకి కర్కాటక రాశిలో ఉంటాయి. మనం పేరు బలం ప్రకారం కనుక చూసుకుంటే he who హే హో డా డి do day do ఈ అక్షరాలు ఈ పేర్లు కలవనంతా మనకి కర్కాటక రాశిలో ఉంటారు. మనకి గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే, సంచారాన్ని బట్టి కనుక చూసుకుంటే సూర్యుడు సంచారం మిథున రాశిలో ఉన్నారండి 15th నుంచి. బుధుని యొక్క సంచారం కూడా మిథునులో ఉన్నారు. శుక్రుని సంచారం మీనరాశిలో, కుజుడు వచ్చేటప్పుడు సింహరాశిలో ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితి వీళ్ళకి అంత పెద్ద అనుకూలమైనది కాదు అని మనం చెప్పుకోవాలి. పర్టికులర్గా జూన్ 15th తర్వాత జాబ్ విషయంలో వీళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే 12వ ఇంట్లో కనుక సూర్యుడు ఉంటే ధనాచ్ఛేదం, విపరీతంగా ధనం ఖర్చు అవుతుంది. రెండోది స్థితి నాశనం, వాళ్ళకున్న పొజిషన్ కూడా కోల్పోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. వేరే ప్లానెట్స్ కూడా వీళ్ళకి అంత అనుకూలంగా లేకపోవడంతో కొంచెం ఇల్లు జాగ్రత్తగా ఉండాల్సిన టైం అని మనం చెప్పుకోవాలి. మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే సూర్యుడు 12లో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఇది మిక్స్డ్ రిజల్ట్ ఇస్తుందండి. కొన్ని విషయాల్లో చాలా బాగుంటుంది, కొన్ని విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంటుంది. సూర్యుడు 12వ ఇంట్లో ఉంటే మనకి ఏం చెప్తారంటే మహర్షులు స్వస్థాన నాశనం చైవ. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సూర్యుడు చాలా పవర్ఫుల్గా ఉంటారండి. కొన్ని రాశుల మీద చాలా విపరీతమైన ప్రభావం ఉంటుంది. వీళ్ళకి 12వ ఇంట్లో జూన్ 15th నుంచి చూసుకుంటే జూన్ 15th నుంచి జూన్ 30th వరకు ఈ 15 డేస్ చాలా కాషియస్గా ఉండాలి. పర్టికులర్గా జాబ్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. స్వస్థాన నాశనం చేయవ, పొలిటీషియన్స్ కానివ్వండి, గవర్నమెంట్ అఫీషియల్స్ కానివ్వండి, ఇంకొక ఎవరైనా కానీ ఉన్న పొజిషన్ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఏమంటారంటే అండి, బంధురోగ ధన వ్యయం, ధనం విపరీతంగా ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రాణ పర్యంత మాపప్తి అవమానం, ప్రాణం పోయేలాంటి సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అవమానం జరుగుతూ ఉంటుంది. నేను ఇందాక చెప్పాను జాబ్ చాలా ఇంపార్టెంట్ కదా. ఒకవేళ జాబ్ పోయిందనుకోండి, అవమానం, ఆ జాబే కనుక మన ప్రాణం పోయేలాంటి సిచ్యువేషను. ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఎందుకంటే సన్ రిప్రజెంటేషన్ పవర్ అథారిటీ అనమాట. మన పవర్ ఎప్పుడు ఉంటుందండి? మన జాబ్లో ఉన్నప్పుడే. అందుకని ఈ విషయంలో డిస్టర్బెన్స్ అయ్యేది జాబ్ రిలేటెడ్ మ్యాటర్స్లో కేర్ఫుల్గా ఉండాలి. కానీ ఆరో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల శత్రువులు బాధలు అయితే ఉండదు, హెల్తీగా ఉంటారు. ఇది సూర్యుడి వల్ల కలిగే మనకి మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి.
ఓకే.
కుజుడు వీళ్ళకి చాలా ఇబ్బంది పెట్టే పొజిషన్లో ఉన్నారండి. కుజుడు వీళ్ళకి చాలా టఫ్ అయిన సిచ్యువేషన్స్ ఇస్తూ ఉన్నారు. వీళ్ళకి ఎలా విధంగా అంటే అసత్వం సతతం క్లేశ సర్వకార్య వినాశనం సదా దుర్జన సంపర్క భీతి స్యాదు ధనకే కుజ అని చెప్తారు. అంటే మనకి మహర్షులు సంస్కృతంలో ఏం చెప్తారంటే అసత్వం, దేహంలో బలం తగ్గిపోయి వీక్గా అవుతూ ఉంటారు. తర్వాత సతతం క్లేశ, ఎప్పుడు ఏదో ఒక బాధపడుతూ ఉంటారంట. సర్వకార్య వినాశనం, ఏదైనా కనుక పని చేస్తే అందులో వీళ్ళకి విజయం రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకనే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. సదా దుర్జన సేవ, ఆల్రెడీ ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఇబ్బందులు ఉన్నారు, దీంతో పాటు వీళ్ళకి బ్యాడ్ కంపెనీ కూడా స్టార్ట్ అయిపోతుంది. సో కొన్నిసార్లు వీళ్ళకి బ్యాడ్ కంపెనీ ఓవర్టేక్ చేసి they may neglect their profession job also, అది ఆల్సో ఒక కాజ్ కావచ్చు వీళ్ళకి బయటికి పంపించడానికి. అందుకని కొంచెం వీళ్ళు డిసిప్లైన్డ్గా ఉండి పేషెన్సీగా ఉంటే చాలా చాలా మంచిది. ఈ టైంలో వీళ్ళు మనకి పరిహారాలు చెప్పినట్లు కొన్ని పరిహారాలు కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మనీ కోల్పోతారు, డిసీజు, అవమానం జరిగే సంఘటనలు ఎక్కువగా ఉంటాయండి.
ఓకే.
తర్వాత శుక్రుడు అగైన్ వీళ్ళు 10వ ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి ఫోర్త్ హౌస్ చూడటం వల్ల ఇది కూడా మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి. వీళ్ళకి ఏమవుతుందంటే వెకలం చైవ నిస్సత్వం అర్ధనాశనం రిపో భయం స్త్రీ సౌఖ్యమాప్నోతి స్త్రీ సౌఖ్య హాని మాప్నోతి దశమే భృగుస్తే అని మనకు చెప్తుంటే, భృగు గనక అంటే శుక్రుడు గనక 10వ ఇంట్లో ఉంటే ఏమవుతుందంటే వెకులం, మనసులో ఏదో బాధపడుతూ ఉంటారంట. తర్వాత బలం తగ్గిపోతూ ఉంటుంది, శత్రు భయం ఉంటుంది, స్త్రీల వల్ల సుఖం కోల్పోవటం లేదంటే అవమానం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే లేడీస్ గనకైతే జెంట్స్ వాళ్ళ ఆఫీసులో గనక ఎక్కడైనా ఉంటే వాళ్ళ ద్వారా ట్రబుల్ వచ్చేసి వాళ్ళు అవమానాలుగా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. వ్యవహారాల్లో అపజయం జరుగుతుంది. డీలింగ్స్ కనుక ఏమైనా చేస్తే అందులో విజయం రాకుండా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. బట్ ఇదే టైంలో వీళ్ళకి ఎడ్యుకేషన్కి సంబంధించి వెహికల్కి సంబంధించిన విషయాల్లో ఏదైనా కొనుక్కోవాలంటే బాగా వాళ్ళకి ఉపయోగపడుతూ అంటే బెనిఫిట్గా ఉంటుంది. మనం ఇప్పటిదాకా కనుక కేర్ఫుల్గా చూసుకుంటే ప్రతిదీ వీళ్ళకి ప్రొఫెషన్గా లింక్ అయి ఉందండి. మూడు గ్రహాలు కూడా, అది మన సూర్యుడు చూసుకున్నా, కుజుడు చూసుకున్నా, శుక్రుడు చూసుకున్న ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ముగ్గురు కలిపి నెగిటివ్గా హిట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. వేదకు గురయ్యే అవకాశం ఉంది, అంటే విపరీతంగా ఏమంటారు శోకానికి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి.
నక్షత్రాల ప్రకారం ఎలా ఉందండి కర్కాటక రాశి వారికి?
ఇందులో పునర్వసు, పుష్యమి, ఆశ్లేష మూడు నక్షత్రాలు ఉంటాయండి. పునర్వసు నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు, సంపదలు ఉంటారు, క్షేమంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది. బట్ ఎక్కడ ప్రాబ్లం ఉంటుంది అంటే మృత్యు భయము, కలహము, ఈ రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఎక్కడో చోట గొడవలు వచ్చేసి that leads to ఏదో పోతుందేమో, ఓకే మృత్యు అంటే ఆగిపోతుందేమో, ఉంటామో పోతామో, అసలు అసలు ఉంటుందా లేదా అన్న టైప్ సిచ్యువేషన్కి వచ్చేస్తారు. అది అలా జరుగుతుందని వీళ్ళు భయపడతారు, బట్ యాక్చువల్గా అలా ఉండదు.
Okay.
Mind is makes everything అనమాట. పుష్యమి నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే క్షేమంగా ఉంటారు, ధనం ఉంటుంది. రెండు ప్రాబ్లమ్స్ వీళ్ళు ఏమంటే మృత్యు భయము, కలహము, గొడవ పడతారు. సో మృత్యు భయం అంటే అది జాబ్ ఉంటుందా పోతుందా అన్నది మృత్యు భయం, ఉంటుందా పోతా అన్నది భయం ఎప్పుడైతే వచ్చిందో అది మృత్యు భయం.
అలానే ఆశ్లేష నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి సౌఖ్యంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది, లాభప్రదంగా ఉంటుంది ఓవరాల్గా ఈ మంత్ అంట. వాళ్ళకి ఛాలెంజెస్ ఎక్కడ ఉంటే దేహ పీడనం అంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటుంది, మరణము అని చెప్తూ ఉంటారు. ఇక్కడ మరణం అంటే మనం చేసే పని మధ్యలో ఆగిపోవటం, ముందుకు పోకుండా అంతటితో బ్రేక్ పడిపోవటం, దీన్ని మరణం అంటారు. అది మనుషులు కానివ్వండి, మనుషులు చేసే పనులు కానివ్వండి, లేదంటే వాళ్ళకున్న థాట్ ప్రాసెస్ కానీ ఎక్కడో ఒక చోట స్టాగ్ ఆగిపోవటాన్ని మరణం అంటారు అనమాట. ఇవి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. మనకి ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫర్ లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానీ, they see their own blood for their eyes అండి. సో ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఆశ్లేష నక్షత్రం.
ఓకే, సో వాళ్ళకి లైక్ ఏ రకంగా అయినా బ్లడ్ చూస్తారు, స్పెషల్లీ ఉమెన్.
వాళ్ళ ఉమెన్ కానివ్వండి, జెంట్స్ కానీ, చిన్న పేపర్ కట్ కానీ ఏదో ఒకటి వాళ్ళ బ్లడ్ వాళ్ళ కలర్ చూసుకుంటారండి.
మరి ఎలాంటి రెమెడీస్ ఫాలో అవ్వాలి వీళ్ళు? చాలా ఇంపార్టెంట్ కదా.
యా, వీళ్ళకి జాబు కొంచెం ప్రాబ్లమాటిక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు కంపల్సరీ అండి, ప్రతి ఒక్కళ్ళు ఆదిత్య హృదయ స్తోత్రం అని ఉంటుందండి. చాలా భక్తిగా కనుక దీన్ని చదివితే జాబ్ ప్రొడక్ట్ అవుతుందండి, లేదంటే జాబ్లో ప్రాబ్లం వస్తుంది.
చదవడానికి రాదు మేము వింటామండి అంటే
ఆదిత్య ఇన్నా పర్లేదండి, కానీ చదివితే బెస్ట్ అండి. ఇది కూడా ప్రాబ్లం అవుతుందండి. రెమెడీస్ కొంతమంది చెప్పినా చేయకపోవడం అంటే రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళకి మీరు చెప్పినట్టు విధంగా మనకి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా చాలా పవర్ఫుల్.
ఓకే
మనం చేయలేనప్పుడు చేసేవాళ్ళని తీసుకొచ్చుకోవాలి. లేదంటే మనకి నేను జపం చేయలేనండి, నా బదులు మీరు జపం చేయండి అంటే వేరే వాళ్ళు జపం చేయించేస్తారు. 41 టైమ్స్ లేదంటే ఒక 108 టైమ్స్ వేరే వాళ్ళు డబ్బులు తీసుకొని చాంట్ చేస్తారు. వీళ్ళ ప్లేస్లో సంకల్పం తీసుకొని జపం చేయించు.
ఓకే
సూర్యుడికి ఆర్ఘ్యం ఇది ఎవరైనా చేయొచ్చు. ఓకే, చెంబు తీసుకోవటం, అందులో పసుపు కుంకుమ వేయటం, ఉదయాన్నే లెగటం, సూర్యుడికి ఎదురుగా దారబోయటం నీళ్ళని, సూర్యుడికి ఆర్ఘ్యం చేయటం. ఎవరైనా గనక ఉపనయనం చేయించుకొని ఉంటే గనక వాళ్ళకి త్రికాల సంధ్యావందనం మిస్ అయ్యి ఉంటే కనుక ఖచ్చితంగా చేసుకోవాలి, విధి ప్రకారం చేయాలి. ఎందుకంటే త్రికాల సంధ్యావందనం చాలామంది షార్ట్ కట్లో చేస్తూ ఉంటారు, బట్ హోల్ ప్రొసీజర్ ఉంటుంది. ఈ టైంలో కనుక చేస్తే చాలా బాగుంటుంది. వీటితో పాటు వీళ్ళకి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా చూపిస్తుందంటే మనకి వీళ్ళకి మరణము కలహం అని ఉంది. ఎవరికైనా కనుక అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం చేసుకున్న, మృత్యుంజయ మంత్రాన్ని జపించుకున్న చాలా బాగుంటుంది. గొడవల నుంచి బయటపడటానికి ఆంజనేయ స్వామికి సంబంధించి మనకి హనుమాన్ చాలీసా చదువుకున్నాం, లేదంటే దుర్గా కవచం చదువుకున్న చాలా పవర్ఫుల్ అండి. దేవీ కవచం చదువుకుంటే ఇంకా ఇంకా దేవీ కవచం చాలా పెద్దది, దుర్గా కవచం చిన్నది, బట్ దేవీ కవచం చదువుకుంటే చాలా చాలా బాగుంటుంది. దీంతో పాటు వీళ్ళకి అమ్మవారికి సంబంధించి చండీ హోమం కానీ చండీ పారాయణ కనుక చదువుకుంటే ఈ గొడవలు ఇవన్నీ పోయి చాలా బాగుంటారండి.
రైట్. కర్కాటక రాశి వారికి జూన్ నెలలో ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా రెమెడీస్ కూడా సూచించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.